ఎన్నికల సంఘం షరతుల మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన భేటీలో తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది.
వచ్చే వానాకాలం సీజన్ నుండి సన్నవడ్లకు 500 రూపాయల బోనస్. రాష్ట్రంలో మిడ్ డే మీల్స్, గురుకుల, హాస్టల్, రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ కోసం సన్నవడ్ల సాగుకు ప్రోత్సాహం. అకాల వర్షాలతో తడిసిన ధాన్యం మద్దతు ధరకే కొనుగోలు. గతంలో ఎన్నడూ లేని విధంగా సేకరించిన ధాన్యానికి 3 రోజులలోపే ప్రతి రైతుకు వారి అకౌంట్లో ధాన్యం డబ్బులు జమ. విత్తనాలు అమ్మేవారు నకిలీ రసీదులు ఇస్తే వారిపై కఠిన చర్యలు. ప్యాకెట్లు కాకుండా విడిగా దొరికే విత్తనాలను రైతులు కొనుగోలు చేయవద్దు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను విస్మరించింది. పాఠశాల సాంకేతిక ఉన్నత నైపుణ్య విద్యను కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యతగా తీసుకుంటుంది. నాణ్యమైన విద్య, మౌలిక సదుపాయాలు, బోధన, బోధనేతర అంశాలకు ప్రాధాన్యత. త్వరలో అమ్మ ఆదర్శ పాఠశాలలు ప్రారంభం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2న సోనియా గాంధీని తెలంగాణకు పిలవాలని కేబినెట్ నిర్ణయించింది. కప్పాటి పాండురంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్.